ఈరోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరిగాయి, చాలా వేడివాడిగా. అయితే ఢిల్లీలో నిన్న మన central government Nirmala Sitharaman budget ప్రవేశపెట్టింది కదా. ముందు రెండు మాటలు బడ్జెట్ గురించి మాట్లాడుకుందాం. ఆంధ్ర, బీహార్లో ఇప్పుడు ఏదో ఎలక్షన్స్ ఉన్నట్టు కేవలం ఆ రెండు రాష్ట్రాలకు మన ఎన్డీఏ గవర్నమెంట్ ప్రిఫరెన్స్ ఇచ్చింది. అదైతే వాస్తవం. ఇప్పుడు ఆ రాష్ట్రాల్లో ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ బడ్జెట్ వాళ్ళకి కేటాయించి ఆడ అధికారం పొందాలనే ఉద్దేశం అన్నట్టు. స్టాలిన్ కూడా, తమిళనాడు సీఎం, అదే అంటున్నాడు. మోడీ గారు ఇంకా మీరు ఎలక్షన్స్ ఇంకా జరగలేవని భ్రమలే ఉన్నారేమో, మీరే అన్నారు ఎలక్షన్స్ అయిపోయాయి, దేశ అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి అని. అధికారము శాశ్వతం కాదు, బడ్జెట్ దేశ అభివృద్ధి కోసం మీరు అది చేయాలి, మీరు ఇతర రాష్ట్రాలను కూడా విస్మరించారు అని చెప్పి ఆయన కూడా రియాక్ట్ కావడం జరిగింది. అయితే మన తెలంగాణ విషయానికి వస్తే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు అయినాయి. 8 మంది ఎంపీలను ఇచ్చినాం మనం బీజేపీ నుంచి, అయినా ఎటువంటి లాభం లేదు. దానికి కేటీఆర్ ఏమంటుండంటే, మీరు ఓరాడితే ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద మీరు ఓరాడితే రెడీ? అయితే కేటీఆర్ ఏమంటున్నారంటే, మీరు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మీరు ధర్నా చేస్తే మేము కూడా సపోర్ట్ చేస్తాం రాష్ట్ర ప్రయోజనాల కోసం అని. దానికి మన హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అడగడం జరిగింది. మన సీఎం కూడా ఖచ్చితంగా మేము చేస్తాం, అధికార పక్షమైన నేను, ప్రతిపక్షమైన చంద్రశేఖరరావు గారు ఇద్దరు వస్తే అదే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర సాగుడో తెచ్చుడో ఏదో ఒకటి చేద్దాం, డేటు మీరే ఫిక్స్ చేయండి, ఏ రోజో మీరే ఫిక్స్ చేయండి అని చెప్పి మన రేవంత్ రెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. నాకు చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే ఇంకో విషయం, ఒక్క నిమిషం, ఇంకో విషయం, కేటీఆర్ ఇంకో మాట కూడా అంటున్నాడు. 2014లో మేము వాస్తవానికి అయితే కాంగ్రెస్ మేము విలీనం చేద్దాం అనుకున్నాము, కానీ అప్పుడు దిగ్విజయ్ సింగ్ మాకు అడ్డుపడ్డాడు అని. నేను ఈరోజు ఒక మాట చెప్తున్నా, జూలై 24, 2024 జరగబోయేది అదే. బీఆర్ఎస్ పార్టీని తీసుకొచ్చి కాంగ్రెస్ కలపకపోతే మీరు అడగండి, లోపల లోపల చీకటి ఒప్పందాలు కాంగ్రెస్ పార్టీవి కావు, వాళ్ళే కావు. కానీ ఆ పార్టీ నాయకులు మాత్రం ఖచ్చితంగా విలీనం చేసే ఉద్దేశం ఉంది. అది ఎందుకంటే అది ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళకు కూడా తెలుసు. అది పుంజుకునే అవకాశం అయితే లేదు. ఆల్రెడీ ఓ దిక్కు బీజేపీ గుంజుకొని వస్తూనే ఉంది, నూకొని వస్తూనే ఉంది. వచ్చే ఎలక్షన్స్ కూడా చాలా టఫ్ అవుతాయి 2029. అందుకొరకే ఆ పార్టీ అంతో ఎంతో అది కావాలంటే కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా విలీనం అవుతుంది. అది ఎక్కువ టైం కూడా లేదు, 6 నెలలు సంవత్సరము అంతే. అది ఈ మాట గుర్తుపెట్టుకోండి మీరు. తీసేయండి.